Welcome to S8 news. మెదక్ జిల్లా చేగుంటలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ, మెదక్ జిల్లా కేవలం మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ హయాంలోనే మెదక్ ప్రాంతం అభివృద్ధి జరిగిందని, ఎంతో మందికి ఉపాధి అవకాశాలు దక్కాయని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చేగుంట కార్నర్ మీటింగ్లో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రజా పాలనలో ఆరు గ్యారంటీలో ఐదింటిని అమలు చేసి పేదలకు తోడ్పాటు అందించామన్నారు. గత బీఆర్ఎస్ కనీసం ఒక్క రేషన్ కార్డునైనా ఇవ్వలేకపోయిందని విమర్శించారు. ఇప్పటి వరకు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉండి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేకపోయిందన్నారు. యువత ఒకసారి ఆలోచన చేసి తనకు ఓటు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, ఎంపీపీ మాసుల శ్రీనివాస్, మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మసాయిపేట శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ ముజామిల్, ఓబీసీ అధ్యక్షులు అన్నం ఆంజనేయులు, ఎస్సీసెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, ఎస్టీసెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, ఫిషర్ అధ్యక్షులు సోమ వెంకటేష్, సోషల్ మీడియా మోహన్ నాయక్, యూత్ అధ్యక్షులు మతూరి రాజు, రాంపూర్ మాజీ సర్పంచ్ కాషాబోయిన భాస్కర్, యువ నాయకులు సండ్రుగా శ్రీకాంత్, సాయి కుమార్ గౌడ్, రాజాగౌడ్, పోరా ఆగమయ్య, కొండి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా తమ్ముడు త్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి గారి తనయుడు మా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, మన పార్లమెంట్ అభ్యర్థి బీసీ ముద్దుబిడ్డ మా నీలం మదన్నకు, అదేవిధంగా మరి స్థానిక మండల పార్టీ అధ్యక్షులు సోదరులు నవీన్ గారు, స్థానిక ఎంపీపీ ఎంతో ఇష్టం, మీ అందరికి కూడా తెలుసు. రాజకీయం ప్రారంభమైంది ఇక్కడ నుంచే, రాజకీయ భిక్ష పెట్టింది కూడా మీరే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆనాడు మంచినీళ్ల ట్యాంకర్లతో ప్రారంభించి దాదాపు రామాయంపేట నియోజకవర్గంలో ఒక 2000 బోర్లు వేసిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మోటార్లు ఇచ్చిన, మినీ ట్యాంకులు కట్టించిన, ఈ గ్రామంలో గాని వడ్యారం గ్రామంలో గాని ప్రతి గ్రామంలో వడ్యారంలో దాదాపు 10 బోర్లు వేసిన, 10 మోటార్లు ఇచ్చిన, చేగుంటలనైతే లెక్కలేనన్ని బోర్లు వేసిన, గల్లీ గల్లీకి మినీ ట్యాంకులు కట్టించిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి గ్రామంలో పోయినా కూడా ఈనాడు కూడా గుర్తు చేస్తా ఉంటారు, ప్రభుత్వ బోర్లు పనిచేస్తలేవు, మైనంపల్లి బోర్లే పనిచేస్తా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తల్లిదండ్రి లేని బిడ్డ, ఇంతవరకు అవకాశం దొరకలే, వందలాది కోట్లు నాశనం చేసుకుండు. మా తల్లులకు, మా అక్కలకు, చెల్లెలకు చెప్తా ఉన్నా, ఇవాళ మీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఢిల్లీకి పంపించడం ఖాయమని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని ఇటు సీనన్న గాని ఇటు మదన్న గాని మేము కాపాడుకుంటాం. ఒక్క అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ప్రభుత్వం ఉన్నది మనది, కానీ ఎమ్మెల్యేలు లేరు. చాలా బాధాకరం. మనకు పనులు కావాలంటే మదనన్ ఢిల్లీకి పంపిరి, నూటికి నూరు పాలు ఊహించని విధంగా పదింతలు అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా.
చెరుకు సీనన్న నాయకత్వం! చెరుకు సీనన్న నాయకత్వం! నీలం మదన్న నాయకత్వం!
ఆడబిడ్డలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పి నాలుగు, ఐదు హామీలు అమలు చేయడం జరిగింది. మొదటిది ఉచిత బస్ సౌకర్యం మహిళలకు కల్పించినాం. రెండోది, గతంలో బీజేపీ ప్రభుత్వంలో గ్యాస్ ధర 1200 చేస్తే శాతగాని కేసీఆర్ ధర్నా చేసిండు. కానీ ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించింది. ఇది వాస్తవం కాదా అంటున్నా. అదే కాదు, మరి కరెంటు బిల్లు తోటి ఎంతో నష్టపోతుండ్రు పేదరికంలో ఉన్న పేదవాళ్ళని చెప్పి ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటునిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే 5 లక్షలు 3,500 ఇల్లులు దుబ్బాక నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాదు, మీ అందరికీ తెలుసు, 2009లో ముత్యం రెడ్డి గారు శాసనసభ్యుడు గెలిచిన తర్వాత ఇక్కడున్న పేదవాళ్ళ పిల్లలు చదువుకోవాలని చెప్పి 30 రోజులలోనే గెలిచిన తర్వాత ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకొచ్చిండు. ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఆ రోజు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 12 కాడనే కాలేజ్ లేకపోతే మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్య. నేను ఒకవేళ చేగుంటకు డిగ్రీ కాలేజ్ లేకపోతే ఓడిపోయినా మాటిస్తున్నా, నేను మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయని చెప్తున్నా. ఆ రోజు పాలిటెక్నిక్ కాలేజ్ కట్టినాం. చేగుంట మండలంలో ఎంతో ఎంతో మంది ఎస్టీలు ఉన్నారు, లంబాడి సోదరులు ఉన్నారు. వాళ్ళు విద్య అభ్యసించే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళ పిల్లల కోసం కొబ్బరి నూనె దగ్గర నుంచి దూసుకునే దువ్వెన కాడికెళ్ళి ఎస్టీ రెసిడెన్షియల్ కాలేజ్ 12 కోట్లు తెచ్చి సమైక్య రాష్ట్రానికి రెండు వస్తే ఆదిలాబాద్ జిల్లాకు ఒకటి వచ్చింది, మన చేగుంటకు ఒకటి వచ్చిందంటే ఎస్టీ సోదరుల కోసం ఒక తండ్రిగా ఏ విధంగా ఆలోచన చేసి కాలేజ్ తెచ్చిండో ఆలోచన చేయండి.
ఇంకా 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కేంద్రంలో. 30 లక్షల ఉద్యోగాలు ఏమన్నా భర్తీ చేసిందా బీజేపీ ప్రభుత్వం? కానీ మేము ప్రభుత్వం ఎక్కినాక ఇందిరమ్మ ప్రభుత్వం, మా రేవంత్ అన్న ప్రభుత్వం చిత్తశుద్ధితోటి డిఏ 30,000 ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చిందా లేదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల రోజుల్లో, ఈ 3 నెలల్లో ఇచ్చిందా లేదా? మాకు ప్రేమ ఉంది, పేదలంటే మాకు వాళ్ళ మీద చాలా గౌరవం ఉంటది. మా పేద ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండుంటే ఒక్కసారి ఈ 2 సంవత్సరాలలో ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చిరన్నా చెప్పండి. అన్నా, ఇచ్చిరా? అక్క ఇచ్చిరా? ఈ 10 ఏళ్లలో రేషన్ కార్డులు ఇచ్చిరా? కానీ మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పాలన నడుస్తుంది. ఏం చెప్పినాం ఆ రోజు? ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఈ రోజు నిర్వహిస్తున్నాం. ఆరో గ్యారంటీ కూడా ఆగస్టు 15వ తారీఖు రోజు రైతు రుణమాఫీ కూడా చేస్తాం. గెలిచిన తర్వాత వారం రోజులకే ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి మండలంలో గ్రామ సభ నిర్వహించి మీకు రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకున్నాం. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు స్థలాలకు అప్లికేషన్ తీసుకున్నాం. 200 యూనిట్ల కరెంటు గురించి తీసుకున్నాం. తీసుకున్నామా లేదా? గ్రామ సభలు పెట్టి మీరు అప్లికేషన్ నింపించిరా లేదా ఆరు గ్యారంటీల గురించి? మాకు చిత్తశుద్ధి ఉంది. 100 రోజులలో చేసినాం. చేసి ఇప్పుడు అక్కలు చెల్లెళ్ళు మీరందరూ కూడా బస్ ప్రయాణం.